నమస్కారం. Welcome to S R Telugu educational channel. Intermediate ద్వితీయ సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకంలోని కోకిలా ఓ కోకిల అన్న పాఠ్యభాగంలోని ముఖ్యాంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కోకిలా ఓ కోకిల అన్న పాఠ్యభాగ కవి పేరు కనపర్తి రామచంద్రాచార్యులు. ఈ కనపర్తి రామచంద్రాచార్యులు గారు ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించారు. వీరి తల్లి పేరు భూలక్ష్మమ్మ, తండ్రి పేరు రంగయ్య. వీరి తల్లి భూలక్ష్మమ్మ తెలుగు పండిట్గా పనిచేసింది. తండ్రి రంగయ్య తెలంగాణ విమోచనోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళారు. వీరి తండ్రి గారు మరణించే నాటికి వీరి వయస్సు మూడు నెలలు. వీరి పూర్వీకులది మెదక్ జిల్లా గట్ల మల్యాల. వీరి తండ్రి ఉప్పల రంగయ్య ఖమ్మం జిల్లా భద్రాచలంలోని అన్నపురెడ్డిపల్లి వలస వెళ్ళారు. అక్కడే వీరు జన్మించడం మూలంగా వీరికి రామచంద్రుడు అని పేరు పెట్టారు. ఇక వీరి అమ్మగారు తెలుగు పండిటిగా ఉద్యోగం చేశారు కాబట్టి వీరి విద్యాభ్యాసం మొత్తం మిట్టపల్లి, సిద్దిపేట, చిన్న కోడూరులలో జరిగింది. వీరి తల్లి పేరు కనపర్తి భూలక్ష్మమ్మ, తండ్రి పేరు ఉప్పల రంగయ్య. కానీ వీరి తల్లి పేరే, వీరి తల్లి ఇంటి పేరే వీరి ఇంటి పేరుగా స్థిరపడింది. ఇక తల్లి దగ్గరే భారతం, భాగవతము, రామాయణం మొదలైన కావ్యాలన్నీ చదివారు. అలాగే ఉపనిషత్తుల పట్ల కూడా ఎంతో ఆసక్తి వీరికి ఉండేది. వీరి చదువు పియుసి సిద్దిపేటలో పూర్తి చేశారు. అంటే ఇంటర్మీడియట్ సిద్దిపేటలో పూర్తి చేశారు. విఓఎల్ హైదరాబాదులోని ఆంధ్ర సారస్వత పరిషత్లో పూర్తి చేశారు. తర్వాత వీరు కూడా వాళ్ళ తల్లిలాగానే తెలుగు పండిత శిక్షణ తీసుకున్నారు. మొదట వీరు పశు సంవర్ధక శాఖలో ఉద్యోగిగా పనిచేశారు. ఆ తర్వాత విద్యాశాఖలో ఉపాధ్యాయునిగా పనిచేశారు. మొత్తం వీరు నలభై ఎనిమిది కావ్యాలను రాయడం జరిగింది. వీరు వచన కవిత్వము, పద్యము, గేయము, కథ, అనువాద సాహిత్యము మరియు వ్యాసాలు కూడా రాశారు. వీరు హృదయాంజలి అన్న పేరుతో రవీంద్రుని గీతాంజలిని తెలుగులోకి అనువాదం చేశారు. వీరు వచన కవిత విస్తృతి కోసం విశేషంగా కృషి చేశారు. వచన కవితను బాగా అందరికీ చేరువయ్యేలా చేశారు వీరు.
వీరికి తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, సంస్కృత భాషల్లో మంచి ప్రావీణ్యం ఉన్నది. బెర్నార్డ్ షా రచనలను, తులసీదాస్ దోహాలను చిన్న చిన్న నీతి కథలుగా అనువాదం చేశారు. వీరు రాసిన అక్షర శిల్పాలు అన్న కావ్యానికి వేముగంటి పురస్కారము, వెలుతురు పూలు కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారము లభించింది. వచన కవితా ప్రవీణ అన్న బిరుదు, స్వర్ణ కంకణ పురస్కారం కూడా వీరు అందుకున్నారు. వీరు పదిహేను ఆరు రెండు వేల ఒకటిన మరణించడం జరిగింది. ప్రస్తుత పాఠ్యభాగమైన కోకిల ఓ కోకిల వీరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాసిన నైమిషారణ్యం అన్న కవితా సంపుటి నుండి గ్రహించడం జరిగింది. కొన్ని కవిగారి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఒకసారి గమనిస్తే మనకు కోకిల ఓ కోకిల అన్న పాఠ్యభాగం రాసిన కవి కనపర్తి రామచంద్రాచార్యులు. వీరికి కనపర్తి అన్న ఇంటి పేరు వీరి తల్లిగారి నుంచి వచ్చింది. కనపర్తి భూలక్ష్మమ్మ గారి పేరు మీదనే వీరికి ఆ ఇంటి పేరు రావడం జరిగింది. తండ్రి గారి ఇంటి పేరు మాత్రం ఉప్పల రంగయ్య. వీరు జన్మించింది ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు. వీరు స్వాతంత్ర్యం వచ్చినటువంటి సంవత్సరము అలాగే అదే మాసంలో జన్మించడం జరిగింది. వీరి తల్లిదండ్రులైతే భూలక్ష్మమ్మ అలాగే రంగయ్య. వీరి తల్లి తెలుగు పండితుగా పనిచేసింది. వీళ్ళ తండ్రి తెలంగాణ విమోచనోద్యమంలో పాల్గొని జైలుకు కూడా వెళ్ళారు. వీరి పూర్వీకులది మెదక్ జిల్లా గట్ల మల్యాల. కానీ తండ్రి మాత్రము ఖమ్మం జిల్లా భద్రాచలం దగ్గర ఉన్నటువంటి అన్నపురెడ్డిపల్లికి వలస వెళ్ళాడు. అక్కడే జన్మించడం వల్ల వీరికి రామచంద్రాచార్యులు అన్నటువంటి పేరు అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే రాముల వారి సన్నిధిలో జన్మించాడు కాబట్టి. ఇక వీరి విద్యాభ్యాసం అంతా మిట్టపల్లి, సిద్దిపేట, చిన్న కోడూరులలో సాగింది. ఇక వీరు తల్లి వద్దనే భారతాన్ని, భాగవతాన్ని, రామాయణాన్ని చదివాడు. అలాగే ఉపనిషత్తుల పట్ల ఆసక్తి ఏర్పడింది. సిద్దిపేటలో పియూసీ పూర్తి చేసి హైదరాబాద్ ఆంధ్ర సారస్వత పరిషత్తులో బిఓఎల్ పూర్తి చేశారు. తర్వాత తెలుగు పండిత శిక్షణ తీసుకున్నారు. వీరి మొదటి ఉద్యోగము పశు సంవర్ధక శాఖలో, తర్వాత విద్యాశాఖలో ఉపాధ్యాయునిగా పనిచేశారు. వీరు మొత్తం నలభై ఎనిమిది కావ్యాలు రాశారు. అందులో ముఖ్యమైనవి ఒకటి రవీంద్రుని గీతాంజలిని హృదయాంజలి పేరుతో తెలుగులోకి అనువాదం చేశాడు. అలాగే బెర్నార్డ్ షా రచనలను, తులసీదాసు దోహాలను చిన్న నీతి కథలుగా అనువాదం చేశాడు. వీరు రాసిన అక్షర శిల్పాలు కావ్యానికి వేముగంటి పురస్కారము, వెలుతురు పూలు కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారము కూడా వీరికి లభించడం జరిగింది. వీరికి వచన కవిత ప్రవీణ అన్న బిరుదు ఉంది. అలాగే స్వర్ణ కంకణ పురస్కారం అందుకున్నారు. వీరు పదిహేను ఆరు రెండు వేల పదకొండున మరణించడం జరిగింది. ఇక ఈ పాఠ్యభాగం యొక్క సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే, ఈ కవి ఒకరోజు హైదరాబాదు కోఠీలోని సెంటర్లో బస్సు కోసం ఎదురు చూస్తున్నాడు. అట్లా ఎదురు చూస్తున్నప్పుడు వీరికి కోకిల కుహు కుహు రావాలు వినిపించాయి. కోకిల కూత అనేది వినిపించింది. ఆ వినిపించినప్పుడు తన హృదయం ద్రవించి తన మనసు ప్రతిస్పందించి రాసిన కవితే ఈ కోకిల ఓ కోకిల. ఈ కోకిల అన్న కవిత ద్వారా అంటే కేవలం కోకిల గురించే చెప్పడం కాదు, మన నగర జీవితం ఎలా ఉంది, సమాజంలో వర్ణ వివక్ష ఎట్లుంది, సామాన్యులు ఏ విధంగా కష్టాలు పడుతున్నారు, ఇవన్నీ కూడా ఎంతో వ్యంగ్యంగా ఈ కవితలో మనకు తెలియజేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే జాతి సమైక్యతను అలాగే సమతా భావాన్ని చాటి చెప్పే కవితే ఇది. అవి తెలియజేయడమే ఈ కోకిల ఓ కోకిల అన్న కవిత యొక్క ఉద్దేశము అని మనం చెప్పొచ్చు. ఇంకా ఇందులో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గమనిద్దాము. కవి ఏమంటాడు? ఓ కోకిల, నీవు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీత శ్లోకాలలాగా నాకు సంతోషాన్ని కలిగిస్తున్నావు. జాతీయ గీతం లాగా జనగణమన అంటే జాతీయ గీతమైన జనగణమనలాగా నాకెంతో ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉన్నావు. నువ్వు ఎక్కడ ఏ కరెంటు స్తంభం మీద కూర్చున్నావో, లేదంటే ఏ ఏడంతస్తుల భవనం మీద నుంచి ఈ కుహు కుహు అన్న రాగాలు కూస్తున్నావో నాకు తెలియదు, కానీ నీ పాటను వినే తీరిక ఎవరికి ఉంది? ఈ మిట్ట మధ్యాహ్నం సమయంలో నువ్వు నీ కుహు కుహు రాగాలతో నా హృదయాన్ని లాగేస్తున్నావు. కానీ ఇంత ప్రజలు ఇంత ఎక్కువగా ఉన్న ఈ కోఠీ సెంటర్లో కోటి మంది ఉన్నా అందులో నా ఒక్కడు, నాలాంటి ఎవడో ఒకడికి తప్ప నీ పాట వినే అవసరం ఎవరికి ఉంటుంది? ఇక్కడ ఎవరికి కూడా ఆగి నీ పాట వినే సమయం అసలు లేదు, అంత తీరిక లేదు అని అంటాడు కవి. తర్వాతి దాంట్లో అక్కడ ఎంతో మంది ప్రజలున్నారు, కానీ ఎవరి తొందర వారికి ఉంది, అక్కడ ఎవరి పనులు వారికి ఉంది. ఎంతో పరిగెత్తుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, ఆయాసపడుతూ ఉంటారు, పక్కవాడిని తొక్కుతూ తోసుకుంటూ ఏవేవో వాహనాలు ఎక్కి వెళ్ళిపోతూనే ఉంటారు తప్ప నీ పాటను మాత్రం ఎవరు వినరు. మరి అయినా కూడా ఓ కోకిల, నీ పాట ఎవరు వినకపోయినా వీళ్ళు ఎవరో ఒకరు నిన్ను మరోసారి పాడమన్నట్టు, వన్స్ మోర్ అన్నట్లుగా, మరొకసారి పాడు పాటను అన్నట్లుగా మళ్ళీ మళ్ళీ ఎందుకు పాడుతున్నావు? పాడిన పాటనే మళ్ళీ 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 పాడుతున్నావు. నీ పాటలు విన్నవారు ఆహా ఓహో ఎంత బాగుంది అని మాటలు మాట్లాడుతారు మాటలు మాట్లాడతారు తప్ప నీకు నూట పదహారు రూపాయలు బహుమానం ఎవరు ఇయ్యరు. నీకు ఎలాంటి బహుమతి ఇయ్యరు, నీకు ఎలాంటి డబ్బులు ఇవ్వరు. నువ్వు పాడిన పాటను చాలా బాగుంది అని, చాలా బాగుందని పొగుడుతారు అంతే తప్ప నీకు ఎలాంటి సహాయము చేయరు ఓ కోకిల అంటాడు. నువ్వు కుహు కుహు అంటున్నప్పుడల్లా నాకు నీ నోటి నుంచి ఒక మినీ కవిత వచ్చిందేమో నాకు అనిపిస్తుంది. నీ గొంతే ఒక కవితల క్యాసెట్ లాగా నాకు అనిపిస్తుంది. ఒక పాటల క్యాసెట్ ఎట్లయితే ఉంటుందో అట్లా అనిపిస్తుంది నీ గొంతును చూస్తూ ఉంటే. తీయని కవితల క్యాసెట్ లాగా నాకు అనిపిస్తూ ఉంటుంది. కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు, కొత్త బిచ్చగాడు కొత్తగా భిక్షమెత్తుకునే పని ప్రారంభించినప్పుడు వాడికి కాలం తెలియదు. కాలం తెలియకుండా ఎప్పుడు పడితే అప్పుడు అడుక్కుంటూ ఉంటాడు. ఆ విధంగా నువ్వు కూడా అసలు సమయం తెలియకుండా, అది మిట్ట మధ్యాహ్నమా అర్ధరాత్ర అని తెలియకుండా అదే పనిగా కుహు కుహు అని కూస్తున్నావు. అంటే సంవత్సరం అంతా నీ గొంతు వినిపించకుండా ఉంది. అంటే ఇన్ని రోజులు నీ గొంతు వినిపించలేదు కదా. ఆ మౌనవ్రతానికి ఈ రోజుతో సమాప్తం చెప్తున్నావా? అంటే ఈ రోజుతో మౌనవ్రతం ఏమైనా పూర్తయిందా? అందుకేనా ఇంతలా కూస్తూ ఉన్నావు? అవునులే, మరి నువ్వు నోరు మూసుకుని నోరు మూసుకొని ఉంటే, అసలు పాట పాడకుండా ఉంటే నిన్ను ఎవరైనా గుర్తిస్తారా? కనీసం నువ్వు పాడే ఆ కుహు కుహు రాగంతోటైనా నిన్ను గుర్తుపడుతున్నారు. లేదంటే అసలు ఎవ్వరు నిన్ను గుర్తించనే గుర్తించరు. ఒకవేళ గుర్తిస్తే మాలాంటి కవులు ఎవరైనా నిన్ను ఆహ్వానం చెప్పి నీ పైన కవితలో అవో రాస్తారు తప్ప ఎవరైనా దేవుళ్ళైనా కనీసం నిన్ను వాహనంగా చేసుకున్నారా? చాలా మంది దేవుళ్ళకు రకరకాల వాహనాలు ఉన్నాయి కానీ నిన్నెవరూ వాహనంగా చేసుకోలేరు. నిన్నెవరు చేసుకుంటారు వాహనంగా? నల్లని వారికి జీవితంలో ఎప్పుడూ ఈ విధంగానే సమాజము నల్లని వారిని ఎప్పుడైనా వెలివేస్తుంది, అసలు గుర్తించదు కదా. నల్లని వారిని ఎవరు ఆదరించరు, తక్కువ కులం వారిని ఎవరు ఆదరించరు. అలాగే నిన్ను కూడా ఆదరించట్లేదు అంటాడు కవి. ఓ కోకిల, నాకు తెలుసు, ఎవరు ఆదరించకున్నా ఎవరు గౌరవించకున్నా నీకు అలాంటి కోరిక ఏమీ ఉండదు. నిన్నెవరో గుర్తించాలనే కోరిక నీకు అసలే లేదు. ఆ పైనున్నటువంటి ఆ రవి మార్గము, ఆ పైనున్న రవి మార్గమే నీకు తెలుసు తప్ప పై రవిల మార్గం నీకు తెలియదు. ఎవరితోటో రికమెండేషన్ చేయించుకోవాలి, ఎవరితో సిఫార్సులు చేయించుకొని బహుమతులు పొందాలి, పేరు పొందాలి అనే ఆశ నీకు ఉండదు, నాకు తెలుసు.
ఆ మామిడి చెట్టుకు ఉన్న లేత చిగుర్లు తిని నువ్వు ఇంత తీయగా పాడుతున్నావు కదా, మరి మేము మామిడి చెట్టుకు వచ్చే తీయని పండ్లనే తింటున్నాము కదా, అంత పండ్లను తింటున్నా మా నోటి నుంచి కఠినమైన మాటలు వస్తున్నాయి తప్ప మంచి మాటలు, నీలాంటి తీయని మాటలు మాకు రావట్లేదు కదా. అంటే దీన్ని బట్టి తినే ఆహారంలో ఏమీ లేదు, మనలో ఉన్నటువంటి సంస్కారంలోనే ఆ రహస్యం అంతా ఉంది అని మనకు అర్థమవుతుంది. ఆ నాగరికతలో ఉంది, ఆ సంస్కారంలో ఉంది తప్ప తినే తిండిలే తిండిలో ఏముందే ఓ కోకిల. ఓ కోకిల, నీకు ఇల్లు లేదు, ఆ ఇంటికి తలుపులు లేవు, అసలు నీకు సంసారం అనే బాధ్యతలు లేవు, నాలాగా సిటీ బస్సు కోసం ఎదురు చూసే అవసరం కూడా నీకు లేదు. దేనికోసం ఎదురు చూడవు నువ్వు. నీ నచ్చిన పని నువ్వు చేసుకుంటావు, ఎక్కడికైనా వెళ్ళాలంటే స్వేచ్ఛగా ఎగురుకుంటూ వెళ్ళిపోతావు. నీకు ఎవరి గురించో ఆలోచించాల్సిన పని కూడా అసలు లేనే లేదు. ఇక నువ్వు కేవలం ఆకులను అలములను తినుకుంటూ ఆనందంగా సుఖంగా ఆడుతూ పాడుతూ జీవిస్తూ ఉంటావు. ఎంత స్వేచ్ఛగా ఉంటావు నువ్వు, ఎలాంటి బాధలు లేవు నీ మనసులో. ఎంత గొప్పగా పాడుతూ ఉంటావు నువ్వు, సంగీత రాగాల రాణివి నువ్వు, అంత అద్భుతంగా పాడుతావు. నీకు ఎవరి గురించి ఆలోచనే లేదు, చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటావు. నువ్వు చార్మినార్ మీద కూడా వాలగలవు వెళ్ళి, అలాగే నౌబత్ పహాడ్ అనే ఓ గుట్టపై కూడా కాలు పెట్టగలుగుతావు. మతం పేరిట కొట్లాటలు జరిగే ప్రాంతంలో కూడా, రక్తాలు చిందించే ప్రాంతంలో కూడా, ఎన్నో గొడవలు జరిగే ప్రాంతంలో కూడా, కర్ఫ్యూలు విధించే ప్రాంతంలో కూడా నువ్వు అందమైన తీయనైన మధురమైన రాగాలను వినిపిస్తావు కదా. నీకు ఇలాంటి విద్వేషాలు తెలియవు, గొడవలు తెలియవు, ఎలాంటి భేదాలు నీకు తెలియవు, వర్ణ వివక్ష కూడా నీకు తెలియదు. ఎంత ఆనందంగా అందరికీ నీ తీయనైనటువంటి రాగాలు వినిపిస్తావు కదా. నీకు అసలు కులము కులము మతము అనే తేడాలు నీకు ఏమీ ఉండవు. ఎంతో స్వేచ్ఛగా ఎంతో స్వతంత్రంగా జీవించే పక్షివి నువ్వు. కానీ జనాలే నీకున్నటువంటి మతభేదం లేని గుణం, జాతి సమైక్యతను గుర్తించలేనటువంటి కాకులు, కాకులకు నీ గొప్పతనం తెలియదు. తెలియకనే నిన్ను అవి దూరం చేసుకుంటాయి. ఈ కోకిలకు గూడు అనేది ఉండదు, గుడ్లను కాకి గూట్లో పెడుతుంది. ఆ కాకే ఆ గుడ్లను పొదిగి పిల్లలు చేస్తుంది. అవి పెద్దగైన తర్వాత కాకిలాగా కూయవు, కుహు కుహు అని అందంగా తీయగా మధురంగా కూస్తాయి. అది కూయడంతో కాకులకు అర్థమవుతుంది, ఓ ఇది మా జాతి కాదు అని. అప్పుడు వెంటనే ఆ గూడు నుంచి ఆ కోకిలను గెంటేస్తాయి కాకులన్నీ కూడా. ఆ కాకులకు నీ విలువ తెలియదు, నీ రాగం యొక్క గొప్పతనం తెలియదు, అందుకే నిన్ను ఆ గూడు నుంచి గెంటేస్తాయి కదా ఓ కోకిల. కాబట్టి ఈ సమాజంలో కూడా తీయగా మాట్లాడేవారు నచ్చరు, ఎవ్వరికి నచ్చరు తీయగా మంచిగా మాట్లాడేవారు.
నిన్ను పెంచి పోషించే కాకుల చేతనే నువ్వు గెంటి వేయబడతావు కదా. కాకులే కదా నిన్ను పెంచినాయి, నిన్ను పొదిగినాయి, పిల్ల పుట్టేదాకా చూసినాయి, వాటికి మీకు ఆహారం కూడా ఇచ్చి పెంచుతాయి. పెంచిన తర్వాత ఆ మాటలు వినేసి వెంటనే దూరం కొడతాయి. అంటే సమాజం కూడా ఇలాగే ఉంటది. మంచి మాటలు ఎవరి చెవికి ఎక్కవు. మంచిగా చెబితే, మంచి మాటలు చెబితే ఎవరికి రుచించవు కదా అంటాడు కవి. ఇంకా ఓ కోకిల అటు చూడు, ఆ పెద్ద కోకిల ఏం చేస్తుందో, నీ మీద దానికి ఎందుకంత ద్వేషం ఉంది? నువ్వు కుహు కుహు అనగానే మళ్ళీ వెంటనే పోటీగా, నీకు పోటీగా మళ్ళీ కుహు కుహు అని కూస్తుంది కదా. ఎందుకు ఆ విధంగా కూస్తుంది? నీతో పోటీ పడి మరి కూస్తుంది కదా. అసలు తెలివితేటలకు వర్ణభేదం ఉంటుందా? ప్రతిభకు, ప్రజ్ఞకు, తెలివితేటలకు కుల మత భేదం అనేది ఉండదు.